Praise the Lord. నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించి వినడం, దేవుని గురించి తెలుసుకోవటం, దేవుని సృష్టి గురించి తెలుసుకోవటం మన మనసుకు ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ దేవునితో వ్యక్తిగతంగా నడవటం మన జీవితాన్ని లోపల నుండి, హృదయంలో నుండి మార్చేస్తుంది. దేవుణ్ణి మనం ఒక సమాచారంగా, ఒక మెసేజ్గా మనం తెలుసుకోవటం కాదు, కానీ దేవునితో మన యొక్క సహవాసం, దేవునితో మన యొక్క సంబంధం ఎలా ఉంది, ఇదే నిజమైన విశ్వాసం. ఆయనతో గడిపే ప్రతి క్షణం దేవునిలో మనం ఎలాగున్నామో మనకి తెలియబడుతూ ఉంది. మన యొక్క ఆలోచనలు, నిర్ణయాలను, ప్రతి పరిస్థితిని నెమ్మదిగా మారుస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎలా ఉన్నాం, ఎలా జీవిస్తూ ఉన్నాం, మనలను మనం సరిచేసుకోవాలి.
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదము. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. నీ గురించి, నా గురించి ఎదుటివాడు ఏమనుకుంటున్నాడో అన్న ఆలోచన చాలాసార్లు నీ మనసును అలసటకు గురి చేస్తూ ఉంది, ఆందోళన కలిగిస్తుంది. నెమ్మది లేనటువంటి పరిస్థితులను మన హృదయాల్లో అపవాది కలిగిస్తూ ఉంటాడు. కానీ నీవు ఎవరో, నీ ఉద్దేశం ఏమిటో పూర్తిగా తెలిసినవాడు దేవుడు ఒక్కడే. విశ్వాసమునకు కర్త. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది ఒకటి రెండు వచనములు చూచినట్లయితే, యెహోవా నీ హృదయమును సంపూర్ణముగా తెలుసుకొనుచున్నాడు, నీ ఆలోచనలన్నిటినీ ఆయన గ్రహించుచున్నాడు అని వ్రాయబడి ఉన్నది. కాబట్టి మన గురించి, మన యొక్క ఉద్దేశములు ఏమిటో పూర్తిగా ఎరిగినటువంటి దేవుడు ఒక్కడే మనలను నెమ్మది కలిగించే పరిస్థితులకు తీసుకెళ్తారు. అసలు పట్టించుకోని వారు నీ విలువను నిర్ణయించలేరు. నిన్ను అర్థం చేసుకునే దేవుడు ఒక్కడే నీ ప్రయాణాన్ని వ్యర్థం కాకుండా నడిపిస్తాడు. కాబట్టి మనుషుల మాటల కన్నా దేవుని దృష్టి మీదే నీ విశ్వాసముంచు.
విశ్వాసమునకు కర్త అయిన దేవుని వైపు చూచుచు మన ఎదుట ఉంచబడినటువంటి పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాము.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. కీర్తనలు నూట పంతొమ్మిది పదకొండవ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు. వాక్యాన్ని చదవటం ఒక అలవాటు కావచ్చు. ఏదో చదవాలి కాబట్టి చదవటం, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి చదవటం, ఇటువంటి పరిస్థితిలో ఉంటూ ఉంటాం. కానీ వాక్యాన్ని హృదయంలో దాచుకోవటం జీవన విధానం. మన జీవితాన్ని మార్పుకు తీసుకొచ్చేదే దేవుని యొక్క వాక్యం. పుస్తకంలో ఉన్న వాక్యం సమాచారం ఇస్తుంది. అదే మన యొక్క హృదయంలో ఉంటే ఆ వాక్యం మనకి మార్గాన్ని తెలియపరుస్తూ ఉంది. మనం ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, మనకి ఆ వాక్యం ద్వారా మనం గ్రహించేటువంటి శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. కష్టంలో వాక్యం గుర్తుకు వస్తే మన యొక్క నిర్ణయాలు నిలకడగా ఉంటాయి. వాక్యం నీలో, నాలో, మనలో జీవిస్తే మన యొక్క జీవితం దానికి సాక్ష్యంగా మారుతూ ఉంది. కాబట్టి మనం మన యొక్క హృదయంలో దేవుని వాక్యము ఉంచుకొని పాపము చేయకుండుటకు సహాయపడుతుంది. అటువంటి వాక్యాన్ని మనం ప్రతిదినం ధ్యానించుకుంటూ, చదువుకుంటూ, దేవుడు ఇచ్చేటువంటి ప్రతి వాక్యాన్ని మన యొక్క జీవితాలకి అన్వయించుకుంటూ దేవునిలో స్థిరపడాలి. సామెతలు ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు. శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు. జీవితంలో మనం చేసే ప్రతి పని ఒక యోచనతోనే ప్రారంభమవుతుంది. ఆ యోచన శ్రద్ధతో, ప్రార్థనతో, జ్ఞానంతో కూడినదై ఉంటే దాని ఫలితం ఆశీర్వాదకరమై ఉంటూ ఉంది. యోచన, ఆలోచనలు మన దృష్టికి వ్యర్థంగా కనపడినప్పటికీ శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు అని వ్రాయబడి ఉంది. కానీ తొందరపాటు, ఆలోచన లేకుండా తీసుకునే నిర్ణయాలు చాలాసార్లు నష్టానికి, నిరాశకు దారితీస్తాయి. శ్రద్ధ అంటే ఏమిటి?
ముందుగా ఆలోచించటం, దేవుని చిత్తాన్ని అడగటం, సరైన సమయం వరకు ఎదురు చూడటం, నిబద్ధతతో బాధ్యతతో కొనసాగడం, ఇవన్నీ కలిసినప్పుడు అది దైవికమైన దేవుని చిత్తమైన శ్రద్ధ అవుతుంది. బైబిల్లో శ్రద్ధ గలవారు నెహెమ్యా, ఎజ్రా. ఇలా నెహెమ్యా గోడలు కట్టే ముందు ప్రార్థించాడు, ఆలోచించాడు, ప్రణాళిక వేశాడు. అందుకే యాభై రెండు రోజుల్లో అసాధ్యంగా కనిపించిన పని సాధ్యమైంది. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం, త్వరగా ముందుకు వెళ్ళేవాడు కాదు, శ్రద్ధగా నడిచేవాడే చివరి వరకు నిలబడతాడు. నీవు కూడా నేడు నిశ్శబ్దంగా కృషి చేస్తున్నావంటే నీ రేపటి ఫలితం తప్పకుండా మాట్లాడుతుంది. అట్టి యొక్క ఆలోచనలు, శ్రద్ధ కలిగిన ఆలోచనలు కలిగి ఉండటానికి దేవుడు మనకు సహాయం చేయలాగున మన జీవితాలను దేవునికి
అప్పగించేవారిగా ఉందాం.
ఒకటవ సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై ఏడవ వచనం. యుద్ధము యెహోవాదే, పరిస్థితులను చూచి భయపడకు, యుద్ధము యెహోవాదే. మన జీవితంలో గెలుపు ఓటములు అన్నవి చాలామంది విధి అనే మాటతో ముగిస్తారు. ఇది నా భాగ్యం కాదు, ఇది నా విధి, ఇంతే, ఎంత చేసినా ఫలితం లేదు అని అనుకోవడం మనకు అలవాటైపోయింది. కానీ బైబిల్ మనకు చెబుతున్న సత్యం ఇది కాదు. దేవుని వాక్యం మనల్ని అలసటకు కాదు, బాధ్యతకు, ప్రయత్నానికి, నిబద్ధతను పిలుస్తూ ఉంది. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. ప్రసంగి తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో రాయబడి ఉంది. ఈ వాక్యము మన జీవితానికి ఒక దిక్చూచి, మనకి ఎటువైపు వెళ్ళాలి అనేది దారి చూపిస్తూ ఉంది. మన గెలుపు విధి మీద కాదు, మన నిజమైన ప్రయత్నం దేవునిపై విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. బైబిల్లోను దావీదు జీవితం దీనికి గొప్ప ఉదాహరణ. దావీదు రాజయ్యాడని దేవుడు అభిషేకం చేశాడు. కానీ ఆ అభిషేకం తర్వాత వెంటనే సింహాసనం రాలేదు. అతడు గొర్రెలను కాపాడాడు, ఒంటరిగా ఉండి దేవుణ్ణి స్తుతించడం నేర్చుకున్నాడు. గొల్యాతును ఎదుర్కొనడానికి ధైర్యంగా ముందుకు వచ్చాడు. దావీదు గెలుపు విధి వల్ల కాదు, అతని సిద్ధత, ధైర్యం, దేవునిపై నమ్మకం వలన సాధించాడు.
కాబట్టి దేవుడు మనకి అవకాశాలు ఇస్తాడు, కానీ దాన్ని విజయాలుగా మార్చేది మన యొక్క నమ్మకంపై, దేవునిపై విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. కీర్తనలు తొంభై ఒకటి ఏడవ వచనం. ఏ అపాయము నీ దరి చేరదు. ఈ భూమి మీద మనం పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు మనకు ఎప్పుడూ అపాయం పొంచి ఉంటుంది. దేవుడు ఈ భూమిని చాలా అందమైనదిగా చేశాడు. దేవుడు ఈ భూమి మీద చేసినది ప్రతిదీ చాలా మంచిదిగా కనబడింది. అయితే మానవులకు ఈ భూమి మీద ప్రమాదాలు ఉంటూనే ఉంటాయి. దేవుడు మనిషిని చేసిన తర్వాత ఏదైనా తోటలో దేవుని సంరక్షణలో ఉన్నంత కాలము మనిషికి అపాయము సంభవించటం కానీ ఎలాంటి ప్రాణ భయం కానీ లేకుండా నిశ్చింతగా జీవించాడు. ఎందుకంటే అప్పటికి మనిషి జీవితంలోనికి మరణం ప్రవేశించలేదు. ఎప్పుడైతే మానవుడు దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా తన సొంత నిర్ణయం తీసుకున్నాడో అప్పుడే దేవుడు మనిషికి వేసిన రక్షణ కవచం నుండి తనకు తానుగా బయటకు వచ్చాడు. దేవుడు మనిషి ఎదుట ఉంచిన జీవము మరణములలో మనిషి మరణము వైపే మొగ్గు చూపించాడు. అప్పుడే మరణం మనిషి జీవితంలోనికి ప్రవేశించింది. అప్పటి నుండే మరణము మింగివేయటానికి అనేక రకాలుగా పొంచి ఉంది. మరణం అనేక రూపాల్లో అనగా ప్రమాదాలు, వ్యాధులు, హత్యలు, ఆత్మహత్యలు లాంటి అనేక రూపాల్లో మనిషి చుట్టూ తిరుగుతూ ఉంది. ఏ క్షణంలోనైనా మనిషికి దేవుడిచ్చిన ఆయుష్ను సంహరించటానికి సిద్ధంగా ఉంది. మనిషి తనకు తానుగా ఏ అపాయం నుండి తప్పించుకోలేడు. అయితే దేవునితో ఉన్నవారికి మాత్రం దేవుడు ఒక కంచె వేస్తాడు. అప్పుడు మనిషిని మరణము ఏమీ చేయలేదు. యోబు గ్రంథము ఒకటో అధ్యాయం పదవ వచనం. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. కీర్తనలు అరవై ఎనిమిది ఇరవైవ వచనం.
దేవుడు నీకు అనుగ్రహించిన, మనకు అనుగ్రహించిన ఆయుష్ పూర్తయ్యే వరకు నీ ప్రక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా మరణము నిన్నేమీ చేయలేదు. ప్రపంచమంతా యుద్ధ భయంతోనో తెగుళ్ళు భయంతోనో అట్టుడికిపోతున్నా సరే నీవు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుని నమ్మిన వారిని ఆయన కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అన్న కీర్తనలు తొంభై ఒకటి పదకొండు పన్నెండు వచనంలో వ్రాయబడి ఉన్నట్లు ఈ వాక్యం కేవలం దేవుని అందలి భయభక్తులు గల వారికి మాత్రమే వర్తిస్తుంది. అంతే తప్ప ఇలాంటి వాక్యాలని ఇంట్లో ఫ్రేమ్ చేయించి తగిలించుకుంటేనో, పర్సులో పెట్టుకుంటేనో, కారు బైకు మీద రాసుకుంటేనో దేవుడు మనల్ని కాపాడుతాడు అనుకోవటం అవివేకం అవుతుంది. దేవుణ్ణి నీవు దేవుణ్ణి నమ్మకుండా, దేవునికి ఇష్టమైన జీవితం జీవించకుండా, దేవుని మీద ఆధారపడకుండా నీ ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ కేవలం బైబిల్ వాక్యాలని ఆధారం చేసుకోవటం వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన మీద ఆధారపడినప్పుడు దేవుడు యోబుకు వేసినట్లే నీకు కూడా ఒక కంచె వేస్తాడు. అప్పుడు సాతానుకు నిన్ను ముట్టే అధికారం ఉండదు. మరి నీవు దేవుని కంచె కోరుకున్నట్లయితే దేవుని దగ్గరకు రావాలి. అందుకు నీవు సిద్ధమా? ప్రార్థిద్దాం. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీ యొక్క కాపుదల మాకు దయచేయము తండ్రి. నీవు మాకిచ్చిన ఆయుష్ను పూర్తిగా అనుభవించుటకు నీవు మాకు కంచె వేసి మమ్మను కాపాడమని ప్రార్థిద్దాం. యేసయ్య నామంలో అడుగుదాం. ఆమేన్.